సంజయ్ మహదేవయ్య దగ్గరికి వచ్చి నువ్వు ఒక సహాయం నాకు చెయ్యాలి నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం ఏంటో చెప్పురా, నీకోసం ఏది చేయడానికైనా నేను రెడీగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం తన దగ్గర ఉన్న కత్తిని తీసి నాకు నీ ప్రాణం కావాలి నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సంజయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం అవును నాకు నీ ప్రాణం కావాలి, ఎందుకంటే నేను ఆ క్రిష్ గాడి మీద పగ తీర్చుకోవాలి అంటే నా నేను నీ ప్రాణం ఇప్పటికిక్కడే తీయాలి అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న మహదేవయ్య మీద కత్తి చూపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య తన దగ్గర నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం ఏంటి నాన్న ఎలా చేస్తున్నావు, నాకు నీ ప్రాణం కావాలి, స్వార్థం కోసం ఎవరు ఏం చేసినా పర్వాలేదని నీ దగ్గరే నేర్చుకున్నాను, నువ్వే నా గురువువి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం సంజయ్ అలా చేయవద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం లేదు లేదు ఇప్పుడు నాకు నీ ప్రాణం కావాల్సిందే అని చెప్పేసి అయితే తన కడుపులో పొడి చేస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి సంజయ్ ఇలా చేశాడు అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న మహదేవయ్య దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అక్కడికి వచ్చి మహదేవయ్యను అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.